హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అనమాట. నేను నిన్న ఈవినింగ్ వచ్చేసి నేను పిల్లలు కలిసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామండి. మా వారు అక్కడ నుంచి వచ్చేస్తున్నారు. ఇంకా మేమైతే ఆటో ఎక్కి కాంప్లెక్స్ అయితే దిగిపోయామండి. దిగిపోయి మా వారు వచ్చారు. ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చూడండి, ఇక్కడే బీచ్ రోడ్డున అయితే ఎగ్జిబిషన్ అవుతుందండి. చాలా బాగుందనమాట. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఫస్ట్ అయితే టికెట్ తీసుకోవాలన్నమాట అండి. టికెట్స్ అయితే తీసుకున్నాం చూడండి, 150 రూపీస్ అటండి టికెట్స్.
అమ్మ చెప్తా.
ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాం టికెట్స్ ఇచ్చేసి. ఇక్కడ జలకన్యలు అయితే పెట్టారండి. ఇంకా జలకన్యను చూడడానికి అయితే వెళ్తున్నాము. చూడండి, జనాలు అయితే చాలా మంది ఉన్నారనమాట. అసలు లోపలికి వెళ్ళటానికి కూడా వీలు లేనంత మంది అయితే ఉన్నారండి. అంతమంది జలకన్యను చూడడానికి వచ్చారనమాట చాలామంది. ఇంకా దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా జలకన్యలు అయితే ఇక్కడైతే ఇద్దరు ఉన్నారండి లేడీసు. వాళ్ళకైతే డ్రెస్ వేసేసి జలకన్యల్లా చూపిస్తున్నారనమాట. వాళ్ళు పాపం ఎక్కువసేపు వాటర్లో ఉండలేకపోతున్నారండి. ఐటైటికి పైకి వెళ్ళి మళ్ళీ కిందకైతే వస్తున్నారండి. ఇంకా మాకు ఇక్కడ ప్లేస్ ఇవ్వలేదని చెప్పి వేరే బాక్స్లో వేరే జలకన్య అయితే ఒకటి ఉందండి. అక్కడికైతే మేము వెళ్ళామన్నమాట. తనైతే బాగా రిసీవ్ చేసుకుందండి. ఇంకా హ్యాండ్ కూడా మా అబ్బాయి పెట్టాడండి. ఇంకా హ్యాండ్ కూడా తను కూడా పెట్టిందనమాట. చాలా బాగుందండి. ఇంకా జలకన్యను చూడడం అయితే మాత్రం చాలా క్యూట్గా అనిపించింది వాళ్ళని చూస్తుంటే. ఇంకా మా పిల్లలైతే హ్యాండ్స్ అప్ పెట్టి లిప్ కిస్ ఇచ్చారండి. ఆవిడ కూడా లిప్ కిస్ అయితే ఇచ్చిందనమాట అండి. ఇంకా అక్కడ నుంచి అయితే మేము వెళ్తున్నామండి. ఇంకా చూడండి, అటువైపు కూడా జలకన్య కనిపిస్తుందండి. ఇంకా మా పిల్లలైతే ఇంకా తన దగ్గరికి వెళ్ళి హ్యాండ్స్ అవన్నీ పెట్టడం చేశారు. ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక ఇంక ఇక్కడైతే క్లిప్పులు అవన్నీ పెట్టారండి. ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా పెట్టారు. కాకుంటే అంతకేం బాగాలేదండి, నచ్చలేదనమాట బ్లాక్ బీడ్స్, అందుకు తీసుకోలేదండి. ఇంకా నేను అలా చూస్తున్నాను అనమాట, ఏమైనా ఉంటే తీసుకుందామని చెప్పి. ఇంకా ఏమీ అంత బాగాలేదు, దానికి వచ్చి కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇంకా అక్కడ నుంచి మేము బయటకైతే వచ్చేసామండి. వచ్చేసాక ఇక్కడ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. నేనైతే బ్యాంగిల్స్ అయితే తీసుకుందాం అనుకున్నానండి. చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. ఒక జత వచ్చేసి 30 రూపాయలు అటండి. అందుకని నేను ఒక 3 జతలు అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి డైలీ వేర్ కోసం. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడైతే వంట చేసుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా వాటితో పాటు కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇంకా దీనికి బదులు మీషోలోన బెటర్ అని నాకైతే అనిపించింది అనమాట. ఇంకా ఇవన్నీ చూడడానికే మేము వచ్చామండి. ఇంకా ఇవన్నీ చూస్తున్నాం. చిన్న చిన్న పాత్రలు కూడా ఉన్నాయండి వంట చేసుకునేవి, చాలా చిన్నవండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మా అబ్బాయి ఏమైనా తీసుకుందాం అన్నాడు, కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి ఇంకా అక్కడ చూసేసి బయటకైతే వెళ్ళిపోచ్చేసామండి. ఇంకా నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అవి ఏమేమి అనేది నేను లాస్ట్లో చూపిస్తానన్నమాట, ఏమేమి తీసుకున్నామండి అని అనేది. ఇంకా మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ కావాలని అడిగారండి. అందుకని మా వారైతే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నారండి. వాళ్ళు ముగ్గురు ఐస్ క్రీమ్స్ తీసుకున్నారు. నేనైతే ఐస్ క్రీమ్స్ ఏం తినలేదండి. గొంతు కొంచెం బాగాలేదు, అందుకని ఐస్ క్రీమ్స్ తీసుకోలేదండి. ఇక్కడ చాక్లెట్స్ అన్నీ పెట్టారండి. ఇక్కడికైతే మేము వచ్చాము. చూడండి, చాక్లెట్స్ మనం అప్పుడు తినేవాళ్ళం కదండి, అవన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. మసాలా సామాన్లు కూడా ఉన్నాయండి. ఏవైనా 20 రూపీస్ మాత్రమే అన్నారండి. ఇంకా అక్కడ నుంచి మేము కొంచెం దూరం వెళ్ళాక ఎగ్జిబిషన్కి అయితే చూడండి జైంట్ వీల్ అన్నీ ఉన్నాయండి. ఇంకా మా పిల్లలైతే జైంట్ వీల్ ఎక్కుతామన్నారు. కాకుంటే కళ్ళు తిరుగుతాయేమో అని చెప్పి ఎక్కలేదనమాట. ఇంకా బైక్ రేస్ ఉంటుంది కదండి, దానిలో జాయిన్ చేద్దామని అనుకున్నాము. అందులోని వీళ్ళిద్దరిని అయితే కూర్చోబెట్టామండి. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి, మేము ఇక్కడ మంచు కొండల్లా ఉన్నాయి కదండి, ఇదైతే హిమాచల్ అటండి. చూడండి, మనకి కాశ్మీర్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగ పెట్టారనమాట. కాశ్మీరు లాగా చల్లగా ఏసీలు అయితే పెట్టారండి. చాలా చల్లగా ఉన్నాయన్నమాట. చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. సేమ్ మనం ఇక్కడ ఉంటే కాశ్మీర్లో ఉండేటట్టే ఉండాలి అని చెప్పి చాలా బాగా చేశారండి. ఇక్కడ ఒక ఇళ్ళలాగా పెట్టారండి. స్లో అయితే పడుతుంది, చాలా బాగుందనమాట. ఇంకా చాలా చాలా పెట్టారండి ఫొటోస్ దిగడానికి, చాలా బాగుందండి. ఇంకా అలా మేమైతే చూస్తున్నాము. ఇక్కడ చెట్టు అయితే పెట్టారు, ఇదిగోండి యాప్లీ అటండి.
కాశ్మీర్లా పెట్టారు బావ, ఇక్కడ తీసుకుందాం.
యాప్లీ చెట్టు. కాకపోతే ఇంకా యాప్లీస్ అయితే ఏం లేవండి అంతగా. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. అలాగా అన్నీ చూసుకుంటూ మెల్లిగా లోపలికైతే వెళ్తున్నాము. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట అండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇది బాగుంది అనిపించిందండి. ఇంకా లోపలికి అలా నడుస్తూ వెళ్తున్నామండి. పిల్లలు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారు, మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. ఇంకా జలపాతం లాగా కూడా వాటర్ ఫాల్స్ కూడా పెట్టారండి. వాటర్ ఫాల్స్ కూడా వచ్చినట్టు పెట్టారు. అక్కడ బైక్ అయితే వచ్చేసి పిల్లలకైతే బైక్ అన్నాను కదండి, బైక్ డ్రైవ్ చేస్తారంటే దానికైతే మేము 100 డేస్ కట్టామండి. కట్టి పిల్లలు అయితే పెట్టామన్నమాట. చూడండి, 15 రౌండ్స్ అటండి. 15 రౌండ్స్లో కంప్లీట్ అయిపోతుందటండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మేమైతే కొన్ని ఐటమ్స్ అయితే చూసామండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అక్కడ నుంచి అయితే బయటకైతే అయితే వెళ్ళిపోతున్నామండి. చూడండి, ఇదైతే ఎంత బాగుందో. చాలా 150 రూపీస్ అంటే వర్త్ అనే అనిపించింది, బాగానే ఉంది. కాకపోతే లోపల ఐటమ్స్ చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. ఇంకా నేను మా వారు కలిసి కిల్లి అయితే తీసుకున్నామండి. తర్వాత బయటకు వచ్చేసి ఇక్కడ బొమ్మల దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామండి. అంతే అండి నా వీడియో. మీకు నచ్చుంటే ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.